మానవత్వం మంటగలుస్తోంది. కట్టుకున్న భార్య, కడుపున పుట్టిన కొడుకు కలిసి అతి దారుణంగా హతమార్చిన ఘటన వెలుగు చూసింది. పోలీసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు.
బాన్సువాడ మండలంలోని మొగులన్పల్లి గ్రామంలో బుడిమి చెరువులో పెద్ద కొడపగల్ కాసులాబాద్ కు చెందిన అల్లె రామగౌడ్ను మృతుడి భార్య సరోజన మరియు కుమారుడు ఆంజనేయ గౌడ్ కాళ్లు చేతులు కట్టివేసి దారుణంగా హత్య చేసి చెరువులో పాడవేశారని మృతుడి సోదరుడు శంకర్ గౌడ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని మృతదేహాన్ని వెలికితీసి బాన్సువాడ ఏరియా ఆసుపత్రికి మార్చురికి తరలించారు. త్వరలోనే నిందితులను పట్టుకుని రిమాండ్కు తరలించనున్నట్టు బాన్సువాడ డీఎస్పీ జగన్నాథ్ రెడ్డి తెలిపారు.
ఆలే శంకర్ గౌడ్ సన్ ఆఫ్ నారాయణ నారాగౌడు, ఈ పెద్ద కొడపగలు అనే అతను యొక్క అతను దరఖాస్తు ఇవ్వడం జరిగింది బాన్సువాడ పోలీస్ స్టేషన్లో, కాసులాబాడ విలేజ్. అతను పెద్ద కొడపగల్ మండలము. అతను శంకర్ గౌడ్ అనే అతను వచ్చేసి మన బాన్సువాడ పోలీస్ స్టేషన్లో దరఖాస్తు ఇవ్వడం అయింది. అదేంటంటే వాళ్ళ యొక్క అన్న వచ్చేసి రామాగౌడ్. ఈ రామాగౌడును అతని భార్య మరియు అతని కొడుకు, రామాగౌడ్ యొక్క కొడుకు కొట్టి చంపేసి ఇక్కడ మొగలాన్పల్లి చెరువులో పడేసిర్రు అనే దాని మీద దరఖాస్తు ఇవ్వడం జరిగింది. అటు ఈ దరఖాస్తు మీద కేసు నమోదు చేసుకొని మహేందర్ రెడ్డి మా బాన్సువాడ టౌన్ సిఐ గారు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఆ నీళ్ళల్లో పడేసినటువంటి ఆ రామాగౌడ్ శవాన్ని వెలికి తీసి పోస్ట్మార్టం నిమిత్తం పంచనామా చేసుకొని పోస్ట్మార్టం నిమిత్తము ఏరియా ఆసుపత్రికి తరలించడం జరిగింది. ఇటు ఈ యొక్క మరణానికి కారకులైనటువంటి అతని భార్య మరియు సరోజన, అల్లె సరోజన మరియు అల్లె అంజాగౌడ్ వీళ్ళిద్దరినీ కూడా అదుపులోకి తీసుకోవడం జరుగుతుంది.